Sir, all of you good morning sir. నాకు ఈ చక్కటి అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ కూడా కో- కోటి కోటి కృతజ్ఞతలు సార్.
Very very good.
నాకు ఈ క్యూర్సెల్ పరిచయం చేసిన వాళ్ళు లతా మేడం గారు మరియు నాగేశ్వరరావు గారు, తర్వాత నాగార్జున రెడ్డి సార్. ఈ క్యూర్సెల్ వల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటారు మన పెద్దలు, ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళమంటారు, అది వాస్తవమే సార్. ఫస్ట్ నాకు నాగేశ్వరరావు ఈ క్యూర్సెల్ ఇచ్చిన తర్వాత అతనికి సెవెంటీ ఫైవ్ ఏజ్, అంటే ప్రొడక్ట్ కాదు, అతని ఏజ్ చూసి ఇది అతను నాకు ప్రతి పదే సార్లు ఇది వాడండి సార్, చాలా మందికి ఉపయోగపడుతుంది అని చెప్పారు. ఇది వద్దు నేను చే- చేస్తున్నాను, ఇది ఎందుకు సార్ నాకు వద్దులేండి సార్ విసిగించినే మేడం గారు, లత గారు, లలిత గారు, నాగేశ్వరరావు తర్వాత నాగార్జున సార్ వచ్చి ఈ ఇవ్వడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే ప్రతి ఒక్కరు అంటే మన కొడుకుతారు, తల్లి బాధ ప్రతి ఒక్కరికి ఉన్న ఆలోచన ఉంటది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా అమ్మగారికి షుగరు, బీపీ, టీబీ ఉండేది. అది మనకి తెలియకుండా మా అమ్మగారికి ఎప్పుడు కూడా మ్, అదే భుజాలు వెళ్ళడం, చెయ్యి ఎత్తకపోవడం ఇవన్నీ జరుగుతుంది. కూర్చొని లేవక స్నానం చేసేవారు కాదు. అలా ఉండడం వల్ల మా అమ్మగారికి మా అన్నయ్య గారు చెప్తే అమ్మకు వాడు అని చెప్పాను. చెప్పిన తర్వాత ఒక త్రీ మంత్స్ వాడారు సార్. త్రీ మంత్స్ లో అంటే టూ మంత్స్ లోనే ఆవిడకి షుగర్ కూడా కంట్రోల్ అయిపోయి ఇప్పుడు తినక ముందు వన్ టెన్ నుండి తినిన తర్వాత వన్ సిక్స్టీ వన్ సెవెంటీ అయిపోయింది. ఇప్పుడు కూర్చొని స్నానం చేస్తున్న ఆయన నీ ప్రొడక్ట్ వాడడం వల్ల నాకు చాలా ఆనందంగా ఉంది. అంటే అమ్మ యొక్క ఆనంద బాష్పాలు కొడుకు ఎవరు విన్నే అది అద్భుతంగా ఉంటాయి సార్. అదైతే మిరాకిల్. మా నాన్నగారు హవల్దారు ఆర్మీ. అతను ఎప్పుడు కూడా ఆర్మీ అంటే అందరికీ ప్రతి ఒక్కరు తెలుసు, కొద్దిగా డ్రింక్ వేస్తారు. అతనైతే ఏది కూడా లిక్విడ్ అంటే వాటర్ వేయకుండా తాగుతారు, కొద్దిగా లివరు అది కూడా ఈ క్యూర్సెల్ వల్ల క్లియర్ అయింది సార్. దాని తర్వాత మా చిన్నాన్న గారు సోంపేటలో ఉండేవారు. అతను వాళ్ళు పిల్లలు కూడా ఇద్దరు కూడా డాక్టరు, వాళ్ళ అల్లుడు డాక్టర్ సార్. నాకు ఎప్పుడు అంటుండేవారు మా చిన్నాన్న గారు, ఆ చైతన్య గారు, దళాయి చైతన్య గారు, మోనే నా కాల్ బాగా ఇబ్బంది అవుతుంది, నాకు ఏదైనా మందు ఉంటే నేను ఆయుర్వేదిక్ ఎక్కువగా అలవాటు వాడేవాడిని సార్, నేను అందరికి ఇచ్చేవాడిను. చిన్నాన్న ఈ ఒకటి వచ్చింది క్యూర్సెల్ వచ్చింది వాడతావంటే నాగేశ్వరరావు తీసుకొని వెళ్ళాను. తీసుకువెళ్ళిన తర్వాత నాకు ఇమీడియట్ నేను చెప్పగానే నమ్మారు, నా మీద నాకు నమ్మకం పెట్టి ఒక టూ మంత్స్ వాడిన తర్వాత అతనికి రిటైర్మెంట్ రిటైర్ అయిపోయారు. సిక్స్టీ ఫైవ్ సెవెంటీ మధ్యలో ఉంటది. టూ మంత్స్ లో టెన్ కేజీస్ తగ్గారు. మోకాళ్ళ నొప్పులు అనేవి క్లియర్ గా సెవెంటీ పర్సెంట్ రికవర్ అయిపోయిన తర్వాత ఇద్దరు వాళ్ళ అమ్మాయిలు డాక్టర్లు, వాళ్ళ అల్లుడు మిరాకిల్ అయిపోయారు సార్. ఏంటి ఇంత అద్భుతమైన ప్రోడక్ట్ నాకు ఈ మా నాన్నగారికి ఇంత రికవరీ అయిపోయిందని ఆశ్చర్యం అయిపోయింది సార్. నెక్స్ట్ ఏంటంటే పలాసలో ఒక ఆ, అతని పేరు Patnaik sir, sixty five B S R B S N L employee sir అతను. అతనే నేను వెళ్తుంటే నేను ఎయిట్ మంత్స్ నుంచే వింటున్నాను సాయి గారు, ఇది వాడాలంటారా, మీరు చెప్తున్నారు కాబట్టి వాడుతాను ఇవ్వండి అంటే వాళ్ళ వాళ్ళ మిస్సెస్ షుగర్ కంట్రోల్ అయిన తర్వాత అతనికి ఒక హెర్నీ ఉంది సార్. డాక్టర్లు ఏమన్నారంటే ఆపరేషన్ చేయమన్నారు, వాపు వస్తుంది ఆపరేషన్ చేయాలంటే చూద్దాంలో అనుకుని ట్వంటీ డేస్ వాసే వాడారు సార్. అతను నేను టెస్ట్ మనీ అయిన తర్వాత సాయి గారు నాకేంటి ఈ విధంగా ఆపరేషన్ డాక్టర్ దగ్గరికి అయితే ఆపరేషన్ వద్దు, క్లియర్ అయిపోయింది, నొప్పి కూడా క్లియర్ అయిపోయింది, అద్భుతంగా పనిచేస్తుంది ఈ క్యూర్సెల్ అద్భుతమని అతను కూడా టెస్ట్ మనీ ఇవ్వడం జరిగింది సార్. తర్వాత మా ఆ బ్రదరు, కజిన్ బ్రదరు, నేను అతను ఒక షిరిడి సాయి ధ్యాన మందిలో చైర్మన్, అతను ట్రస్ట్ నడుపుతూ ఉంటారు. అతనికి సోయాసిస్ మచ్చలు, ఎలర్జీ, చెయ్యిలంతా ఎలర్జీ బాగా ఉండేది సార్, బాడీ అంతా. అన్నయ్య ఎన్నో మందులు వాడుతున్నారు, అతనికి ఇప్పుడు ఇంకో వన్ ఇయర్ రిటైర్మెంట్ అవబోతున్నారు నావల్ డాక్యర్లోన. అలాంటి వ్యక్తి నేను చెప్తే ఎప్పుడు కూడా ఆ చెప్తున్నారు అనుకునేవారు, మెసేజ్లు పంపించేవారు వాట్సాప్ లోన, అప్పటికి వినేవారు కాదు. నేను వెళ్ళి దగ్గరుండి ఇచ్చిన తర్వాత వన్ మంత్ లో అతనికి రికవర్ అయిపోయింది సార్. మా బాడీలో మొత్తం కూడా మచ్చలన్నీ కూడా తగ్గిపోయి ఎన్నో లక్షలు పెట్టారు. అది క్యూర్ సెల్ వల్ల జరిగింది సార్. రీసెంట్ గా ఏంటంటే ఒక నర్సీ సారు, ఒక భావరాజు నర్సీ గారు, వాళ్ళ అబ్బాయికి స్కూల్లో హాస్టల్లో ఉండేవారు, టెన్త్ క్లాస్ చదువుతున్నారు తేజ. అతను ఏమంటే స్కూల్లోనే ఎక్కువ వాటర్ అంటే హాస్టల్లో ఉండడం వల్ల వాటర్ ప్రాబ్లం వల్ల ఎలర్జీలు, గజ్జి, తామర, దురదలు అన్ని వచ్చాయి. త్రీ అంటే విజయనగరం డాక్టర్ తీసుకెళ్లారు, శ్రీకాకుళం డాక్టర్ తీసుకెళ్లారు, తర్వాత విశాఖపట్నం డాక్టర్ తీసుకెళ్ళిన తర్వాత ఒక ఫిఫ్టీన్ థౌసండ్ ట్వంటీ థౌసండ్ వరకు అయిపోయింది సార్. అప్పటికి తగ్గకపోతే నా మాట చెప్పినా వినలేదు. సార్ వినండి సార్, ఇది బాగా క్యూర్ అవుతుంది మీ అబ్బాయికి, అద్భుతంగా ఉంటది అంటే టెన్ డేస్ వాడారు సార్. వాళ్ళ అబ్బాయి వాళ్ళ డాడీకి చెప్పి, డాడీ నాకు ఈ క్యూర్ సెల్ వాడడం వల్ల పూర్తిగా తామర్లు అన్ని రికవర్ అయిపోయింది సార్, చాలా అద్భుతం డాడీ అని ఒక టెస్ట్ మన్ అనేది ఇచ్చారు. వాళ్ళ నాన్నగారు హ్యాపీ అయిపోయి ఇమీడియట్ గా వంద ట్వంటీ ఐడీలు తీయడం అనేది జరిగింది సార్ రీసెంట్ గా. తర్వాత నర్సీ సారు మహారాజా హాస్పిటల్లో వాళ్ళ మేనమామ గారు కోమాలోకి వెళ్ళిపోయారు సార్, టూ టైమ్స్ కోమాలోకి వెళ్ళిపోయారు. నేను చెప్పినా వినకపోతే నేనే దగ్గరికి వెళ్ళేసి అతనికి నేను దగ్గరుండి శాసెస్ కట్ చేసి నాలుక మీద వేశాను సార్. సిక్స్ అంటే వన్ వీక్ లో డబుల్ డోస్ వేసిన తర్వాత అతను డిశ్చార్జ్ అయిపోయారు సార్. మిరాకిల్ ఇప్పుడైతే హ్యాపీగా తిరుగుతున్నారు. చాలా అంటే చాలా చాలా అద్భుతం సార్. అంటే గాడ్ is gift అనుకున్నాను మన భారతదేశానికి, ఇండియాలో తెచ్చే లైన్ సార్కి అయితే కోటి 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 శతకోటి వందనాలని మన అందరం కూడా చెప్పుకోవచ్చు సార్. అలాంటి అద్భుతమైన ప్రోడక్ట్ అనేది ఇండియాలో తెచ్చినందుకు అంటుంటాం సార్. హనుమంతుడు లక్ష్మణునికి సంజీవిని ఇచ్చారు, మనం చూడలేదు కానీ అలాంటి సంజీవిని మన ఇండియాని అందరిని కూడా పరిచయం చేసిన ఈ ప్యానల్ అందరూ కూడా వాడి చాలా మంది ఆరోగ్యాన్ని మనము ఇస్తున్నామంటే మిరాకిల్స్ అంటారు సార్.
Thank you thank you Sai గారు.
ఆ పెద్దలు ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. ఈ అవకాశం ఇచ్చినందుకు కోటి కోటి ధన్యవాదాలు sir. Thank you so much sir.